సర్వశక్తిమంతుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దేవుని బిడ్డలైన మీ అందరికీ ఆయన మహిమ నిరంతరము తోడై ఉండునుగాక. ఆనాటి సాక్ష్య సమూహము అని పిలువబడిన దేవుని బిడ్డలైన వారు అనేక శ్రమలు ఎదురైనప్పటికీ వారి విశ్వాసము సన్నగిల్లిపోలేదు. కారణం, వారి సామర్థ్యాన్ని, గొప్పతనాన్ని వారు ఆశ్రయించలేదు. కానీ వారి విశ్వాసము యెహోవాపై ఉంచి రాజ్యాలను జయించిరి, అగ్ని బలమును చల్లార్చిరి, సింహములను మూసిరి. విశ్వాసము ద్వారా వారు చెరసాలను, బంధకాలను జయించారు. కారణం, దేవుడే వారి బలము, వారి ఆశ్రయదుర్గము, వారి గానము. మరి ఈ ఉదయకాలం దేవుని మాటలు వింటున్న మనమందరము కూడా దేవుణ్ణే ఆశ్రయముగా చేసుకొని ఆయనే నా బలము అని చెప్పగలిగితే, ఆయన మీద ఆధారపడగలిగితే మన జీవితంలో కూడా నూతనమైన ఆశీర్వాదాలు అనుభవిస్తాము. వస్తున్న ప్రతి శ్రమ మహిమగా మారుతుంది. దేవుని బలం బలంపై ఆధారపడుతూ ఆయన చిత్తమును జరిగిస్తూ ఆయన పాదముల యొద్ద విశ్వాసమును, నిరీక్షణను కాపాడుకుని అనేక విజయాలు మన జీవితంలో మనం చూస్తాము. అట్టి విధముగా ప్రభు పాదాలు పట్టుకొని చిన్న ప్రార్థన చేద్దాం. సర్వశక్తి కలిగిన మా కన్న తండ్రి, మహిమాన్వితుడా, సర్వోన్నతుడా, నీకు వందనాలు. ఈ ఉదయకాలం మాతో మాట్లాడిన రీతిగా యెహోవాయే నా బలము, నా గానము అన్న రీతిగా ఇక మీదట నా బలము నీవే తండ్రి, నా ఆశ్రయదుర్గము నీవే నాయనా. మేము మాకున్న ఆస్తి వైపు, అంతస్తుల వైపు, ఉద్యోగం వైపు, అధికారం వైపు చూచి మోసపోయాము. కానీ ఇక మీదట నా తండ్రి మా సామర్థ్యాన్ని కానీ మా గొప్పతనాన్ని కానీ మేము ఆశ్రయించము. మా ఆశ్రయదుర్గము నీవే, మా విశ్వాసమునకు కర్తయు నీవే. ఇక మీదట మా జీవితాన్ని నీ పాదముల యొద్ద బలపరుచుకొని దినదినము నీ సన్నిధిలో ఎదుగుతూ ముందుకు అడుగులు వేద్దాము అని ఒక తీర్మానం కలిగి ఉన్నాను. నా తీర్మానాన్ని బలపరచండి, నీ ఆశీర్వాదాన్ని నా చుట్టూ ఉంచండి. నేను నడుస్తున్న మార్గాల్లో క్షేమాన్ని, కృపను విస్తరింపచేయండి. నా కుటుంబములోను, నా జీవితంలోను, బిడ్డల జీవితంలోనూ నెమ్మది, సమాధానం చూడాలని ఆశపడుతూ నీ పరిశుద్ధ పాదముల యొద్ద చేస్తున్న ప్రార్థన నీవు ఆలకించి మా కుటుంబాలపై నీ బలాన్ని ఉంచి మా నోటిలో నీ గానములు, ప్రతి గానములు ఉంచి బలపరుస్తావని నీ పరిశుద్ధ పాదములు పట్టుకొని ఈ ఉదయకాలం మేము ప్రార్థిస్తుండగా అడిగిన ప్రతి ఒక్కటి పొంది ఉన్నామని నమ్ముచు యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు.